మొన్న ఢిల్లీకి పోయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, అసలు బనకచర్ల అంశమే రాలేదు, అంశం వస్తే కదా మేము వ్యతిరేకించి మాట్లాడడానికి, వాళ్ళు అంశాన్ని లేవనెత్తితే మేము మాట్లాడడానికి ఉంటుంది, అడ్డు కొనడానికి ఉంటుంది, మేము దానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఉంటుంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. తీరా ఈరోజు చూస్తే అప్పటికి అక్కడ ఏపీ మంత్రి చెప్పడం జరిగింది ఏంటంటే, మేము క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది, బనకచర్ల ప్రాజెక్ట్ మేము కడతాము, ఆ తర్వాత దీని మీద ఒక కమిటీ కూడా వేస్తామన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే బనకచర్ల ప్రాజెక్ట్ మీద జన వనరుల శాఖ ఒక కమిటీని ఏర్పాటు చేస్తుంది. మొత్తం 12 మందితోని ఆ కమిటీ అయితే ఏర్పాటు చేస్తుంది. తెలంగాణ నుంచి ఒక 5గురు, ఏపీ నుంచి ఒక 5గురు, ఇద్దరిని ఇంకా కేంద్రం నియమిస్తుందంట. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఏం జరుగుతుంది? ఒక పక్కనేమో స్థానిక సంస్థ ఎలక్షన్స్ లేవు, దానివల్ల మన రాష్ట్ర ఖజానాకి చిల్లుపడింది, రావాల్సిన నిధులు వస్తలేవు, అయిపోయింది, ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, ఇక్కడికి ఎవరు పెట్టుబడి పెట్టడానికి వస్తలేరు, వ్యాపారం జరుగుతలేదు, ప్రజలు అరిగోస పడుతుండ్రు. ఒక పక్క రాజగోపాల్ రెడ్డి గారు చెప్తుండ్రు, ఈయన 20 మంది సీమాంధ్ర కాంట్రాక్టర్లతోని దోస్తానా చేసి తెలంగాణ మొత్తం ఆంధ్రకి దోచిపెడుతున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన మీద ఇప్పుడు ఏవైతే ఈ రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటల మీద ఇప్పుడు పిసిసి యాక్షన్ తీసుకోబోతుందట. అసలు ఏంది ఆయన ఏమన్నారు? నీ పద్ధతి మార్చుకోవాలి, నువ్వు హుందాగా మాట్లాడాలి, సీఎం పదవిలో ఉన్నావు, సీఎం పదవికి తగ్గట్టు నువ్వు మాట్లాడాలి, ప్రతిపక్షాన్ని తిట్టి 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 నీ మాటల వల్ల ప్రజలకి మొత్తం వాళ్ళు అసహనం వ్యక్తం చేస్తున్నారు, ఆ జర్నలిస్టులను తిట్టకు, మంచిగా ఉండు, నువ్వు అదే ఆ జర్నలిస్టులతోనే ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అయినావు అని చెప్పేసి ఆయన ఏదైతే జరిగిందో అవే వాస్తవాలు మాట్లాడిండు కదా. ఆయన మీద యాక్షన్ తీసుకున్నాడు ఎందుకు? అప్పుడు ఆయనకి హామీ ఇచ్చిండంట, భువనగిరి ఎంపీకి కృషి చేస్తే మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి. నిన్న చూసుకున్నట్టయితే పక్క రాష్ట్ర డిప్యూటీ సీఎం డికే శివకుమార్ తోని భేటీ అయిండ్రు. ఆ భేటీలు ఏమేమి మాట్లాడుంటారు చెప్పుండి, నాకు అర్థం కాదు. ఆ భేటీలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గురించి, ఈ కాంట్రాక్టర్ల గురించి, ఆయన చేసే దోస్తానా, ఆయన చేసే ఈ దోపిడీ గురించి ఖచ్చితంగా చర్చించుంటారు డికే శివకుమార్ తోని. ఆ తర్వాత ఏమేమి యాక్షన్, ఎందుకంటే డికే శివకుమార్ ఇంతకుముందు చూసుకున్నట్టయితే తెలంగాణలో మన ప్రచారం చేసిండు కాంగ్రెస్ తరపున, ఇక్కడ చాలా చోట్ల ఆయన వచ్చిండు డికే శివకుమార్ గారు, అన్ని రకాలుగా చెప్పిండు, ఇక్కడ సపోర్ట్ చేసిండు. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఏంటంటే ఏమంటున్నాడు అంటే, నేను నా పదవికి కూడా ఇప్పుడు నేను ఎమ్మెల్యేకి కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన పిలిచి వాళ్ళే మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండంట, ఇస్తా అని చెప్తేనే వచ్చిండంట, కుల్లం కుల్ల చెప్తున్నాడు కదా బయటకు వచ్చి. అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే బనకచర్ల మీద అసలు మాట్లాడనే మాట్లాడు, ఎక్కడ రేవంత్ రెడ్డి గారు ఏడా మాట్లాడలే. ఒక ఇంటర్వ్యూలో చూసిన కొంతమంది విశ్లేషకులు మాట్లాడింది ఏంటంటే అసలు రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ జన వనరుల గురించి అసలు ఐడియానే లేదంట. ఆయనకి ఎక్కడెక్కడ ఏ డ్యాములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది కూడా ఆయనకు తెలియదట. వాళ్ళు చెప్తున్నారు. అంత అవగాహన లేకుండా ఒక ముఖ్యమంత్రి అయిండు, ముఖ్యమంత్రికి అసలు అట్లాంటివి ఏం తెలుసుకోకుండానే ఆయన ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు ఈయన మీద ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు అని చెప్పేసి ఆయన మీద యాక్షన్ తీసుకుంటున్నట. అండ్ అట్లనే 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్లోకి పోయిండ్రు కదా, వాళ్ళు అసలు ఏ పార్టీలు ఉన్నారో వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. చెప్పుకుంటారు ఎవరన్నా ఏ పార్టీలు ఉన్నాం ఏందనేది? ఆ 10 మందిని అడిగితే ఏ పార్టీలు ఉన్నా అని చెప్తారు. ఎవ్వరు కూడా బయటకు వచ్చి ఒకరు మాట్లాడతలేరు. ఆడికి పోయేమో బీసీ రిజర్వేషన్ కోసం ధర్నా చేస్తామంటారు. ఏమంటారు, రాహుల్ గాంధీని ప్రెసిడెంట్ చేసుకొని బీసీది మేము తెచ్చుకుంటామని అంటుండ్రు. రాహుల్ గాంధీ ఎప్పుడు ప్రైమ్ మినిస్టర్ కావాలి, ఎప్పుడు అది బీసీ రిజర్వేషన్ అవి రావాలి? కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ముఖ్యమంత్రి హోదాలు ఉన్నారు. నేను ఇప్పుడు ఈ మాట అన్నందుకు ఇప్పుడు కోపం రావచ్చు. ఈ మాట ఎందుకంటున్నానంటే ఇన్ని గణం జరుగుతుంటే మీరు ఏడుంటుండ్రు, ఏం చేస్తాండ్రు, ఎందుకు మీరు అసలు స్పందిస్తలేరు? విద్యాశాఖ మంత్రిగా మీరే ఉన్నారు. గురుకుల పాఠశాలల్లో ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు, తిండి లేక ఏం లేక. ఆ పెట్టే తిండి కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది. ప్రతి ఒక్క గురుకుల పాఠశాల ఈరోజు న్యూస్లో నిలుస్తున్నది మీరు మీరు మీ వల్లే. ఇంతకుముందు ఎప్పుడు ఇన్ని గణం అవ్వలేదే ఏ రోజు కూడా. ఇన్ని అవుతున్నా కూడా మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? ఎంత మీరు ఈ ఏదైతే ఇప్పుడు ఢిల్లీలో మీరు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిండ్రో దానివల్ల ఇటు బీజేపీకి కానీ ఇటు బీఆర్ఎస్ కానీ వాళ్ళకి మీ జుట్టు వాళ్ళ చేతిలో పెట్టేసిండ్రు మీరే, మీ పనుల వల్ల. కాంగ్రెస్ జుట్టు ఇప్పుడు ఈ రెండు పార్టీల చేతులు ఉన్నది. మీరు ఏది చేసినా కూడా మీకు బూమరంగా అవుతుంది. మీరు ఏది ముట్టుకున్నది మషి మంట అసలు బూడిద అయిపోతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్ ఎప్పుడో చెప్పే ధైర్యం లేదు మీకు. ఏం చేస్తారు అసలు మీరు? ఎప్పుడు మీరు గెలిచిండ్రు? ఎప్పుడు అవ్వాల్సిన స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇంతవరకు ఎందుకు కాలే? ఇప్పుడు అయితే కావో కూడా తెలియదు. 10 మంది ఎమ్మెల్యేల గురించి తొందరగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారంటే ఆయన నిర్ణయం తీసుకోడు. ఇక ఎందుకు? ఇక నాకు తెలిసి రేపో మాపో మిమ్మల్ని కూడా తీసేస్తారు అధిష్టానం. ఎందుకంటే ఇప్పటికి వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్, వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్, తెలంగాణలో వాళ్ళు చూపించే ఇంట్రెస్ట్, మీ మీద చూపించే ఇంట్రెస్టే అర్థమవుతుంది. మీరు ఢిల్లీకి పోతారు, ఢిల్లీకి ఎందుకు పోతారో తెలియదు. అక్కడ వాళ్ళ అపాయింట్మెంట్ ఇయ్యరు, బంద్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు, పోయి ఆడ కూర్చుంటారు. ఫ్లైట్లు, స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని పోతారు. అదొకటి. మేము ఏమన్నా ఫోటోలు మరి ప్రూఫ్స్ మీరు అధిష్టానంతో కూర్చున్నారా అని ఫోటోలు అడిగితే ఫోటోలు ఉంటేనే మీరు నమ్ముతారా లేకపోతే నమ్మరా, ఎందుకు ఫోటోలు దిగాలని అంటారు. మొన్న విద్యార్థులు ఎమ్మెల్సీలని మొహం పట్టుకొని అడిగిండ్రు, ఏవి మరి ఓట్లు వేయించుకున్నారు కదా, అద్దంకి దయాకర్ పోతే మొహం పట్టుకుని అడిగిండ్రు. అద్దంకి దయాకర్, వెంకట్ బల్మురి, తీన్మార్ మల్లన్న మీ ఎమ్మెల్సీలే కదా, ఏరి ఏరి రోజు? ఒకప్పుడు విద్యార్థులతోనే పొద్దున్న లేస్తే వాళ్ళతోనే ఉండేటోళ్ళు, ఏరిప్పుడు?
ఇప్పుడు వాళ్ళ మొహాలు మీకు కనబడతలేవా? వాళ్ళ సమస్యలు మీకు కనబడతలేవా? ఎవరిని ఏం అడిగినా పాపం అవుతుంది. ఆ రోజేమో దేవతలు లెక్క కనబడ్డారు, ఇప్పుడు దయాలు అయిపోయినరు స్టూడెంట్స్ అందరూ మీకోసం పనిచేసిన వాళ్ళు. ఇప్పుడేమో బనకచర్ల మీద ఇది. కొంతమంది కాంగ్రెస్ నాయకులు అయితే బనకచర్ల ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది అని మాట్లాడతారు. కాళేశ్వరం మీద కమిషన్, ఆ కమిషన్ ఏం చెప్పిందంటే మీరు చెప్పినవే వాళ్ళు రాసేసుకొని వాళ్ళు ఇచ్చినట్టే ఉన్నది, కానీ అది నిజంగా ఆ కమిషన్లో వాళ్ళు నిజంగా విచారించింది అని మాత్రం అస్సలు ఎక్కడ ఒక్కరు కూడా, ఒక్కరు అంటే ఒక్కరు కూడా ఆ కమిషన్ ఇచ్చింది కరెక్టే అని చెప్పేసి ఒక్కరు కూడా చెప్తలేరు. ఎందుకంటే అందరికీ తెలుసు, చిన్న పోరగాన్ని అడిగినా ఈరోజు చెప్తాడు. ఎందుకు ఇదంతా, దేనికోసం ఇదంతా? ఫస్ట్ మీరు రాష్ట్రానికి రండి. ఇక్కడ మేము ఎంచుకున్నాం, మీకు ఓటేసింది మేము. ఈరోజు మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం మేము. మా సమస్యలు తెలుసుకోండి. ఇక్కడ ఫస్ట్ 10 మంది ఎమ్మెల్యేల గురించి చెప్పుండ్రి ఏంది అని మీరు అంటారు. కాంగ్రెస్లో ఇప్పుడు నా తెలిసినంత వరకు కాంగ్రెస్ నుంచి వెళ్ళి చాలామంది బయటకు వచ్చే పరిస్థితి ఉన్నది. చూడండి మీరు, నా మాట అబద్ధం అస్సలు కాదు. కాంగ్రెస్ నుంచి వెళ్ళి బయటకు వస్తారు చాలామంది. అది మీకే అర్థం కాదు. వాళ్ళు ఎప్పుడో మెల్లగా బయటకు వచ్చేసి బాంబు పేలుస్తారు. చూడండి, మీరు అనుకుంటారు కదా బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, కాళేశ్వరం విచారణ వల్లనే ఈరోజు ఇట్లా బయటికి ఇద్దరు బయటికి రాగానే బయటకు వచ్చింది అనుకుంటాను కదా, అట్లా కాదు. మీ కాంగ్రెస్లోకి వెళ్ళి ఎంతమంది వస్తారో చూడండి. ఎందుకంటే ఒక్కరికి కూడా ప్రజలల్లా నమ్మకం లేదు, ఒక్కరికి కూడా మొహం లేదు ప్రజల ముందుకు పోవడానికి. అంతా అయిపోయింది. మీ దాంట్లోనే మీ ఎమ్మెల్యేలే మీ మంత్రులే మొహం పట్టుకుని అడుగుతారు. ఆ రోజు అడిగిండ్రు కదా ఒక మంత్రి, బనకచర్ల ఇష్యూ మీద మీరు ఏం మాట్లాడుతా అన్నారు, మీరు ఏం మాట్లాడిండ్రు అక్కడికి పోయిన తర్వాత, మీరు ఇక్కడ ఏం చెప్పిండ్రు అక్కడికి పోయి ఏం చేసిండ్రు అని అన్నారు కదా, దానికి రిజల్టే ఇది. మీరు మాట్లాడి ఉంటే, మీరు ఆ రోజు స్టాండ్ తీసుకొని ఉంటే, మీరు అన్నారు కదా కేంద్రం నుంచి వెళ్ళి అసలు ఎట్లా అంగీకారం వస్తుంది, ఎట్లా పర్మిషన్ వస్తుంది అని అన్నారు కదా. మరి ఇప్పుడు ఇదేంటిది అసలు? కమిటీ వేయడానికి ఎట్లా ఒప్పుకుంటారు మీరు? ఫోటోలు ఎట్లా దిగుతారు వాళ్ళతోని? మొత్తం తీసుకుపోయి మీ గురుగా కాళ్ళ దగ్గర ఎందుకు పెడతారు? తెలంగాణ ప్రజలు ఎంచుకున్నారా మిమ్మల్ని? ఆంధ్ర ప్రజలు ఎంచుకున్నారా? ఇక్కడ ప్రజలు ఓటేస్తే మీరు తీసుకుపోయి అంతా అక్కడ ఆ మొత్తం సర్వనాశనం చేసిండు 20 నెలల్లో తెలంగాణని. ఈ 20 నెలల్లో పట్టణాల అభివృద్ధి పక్కన పెడితే ఊళ్ళల్లో రైతులు ఆత్మహత్యలు, ఎన్ని ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు, అప్పులు తీర్చలేక ఇన్ని ఆత్మహత్యలు జరుగుతున్నా కూడా మీరు ఈ రోజుకి రెస్పాండ్ అవుతలేరు. ఈవీఎంల మిషన్ల ట్యాంపరింగ్ జరిగింది, దాని మీద మీరు స్పందిస్తలేరు. రాహుల్ గాంధీ స్టాండ్ ఏంది? రాహుల్ గాంధీ స్టాండ్ ఏంది అసలు? ఈవీఎంల మిషన్ల మీద స్టాండ్ తీసుకున్నారు కదా, మరి మీరెందుకు మాట్లాడతలేరు? ఇన్ని విషయాలు జరుగుతుంటే మీరు ఎంతసేపు చంద్రబాబు నాయుడు చుట్టే తిరుగుతున్నారు కదా, ఆయనకి ఎంతసేపు ఫేవర్ చేద్దామనే తిరుగుతారు. మరి రాష్ట్రానికి మీరు ఏం ఫేవర్ చేస్తారు? అక్కడికి పోతున్నా నేను, అక్కడికి వెళ్తున్నా, ఢిల్లీకి పోతున్నా, ఢిల్లీకి పోతున్నా అంటే ఢిల్లీలో ఏమన్నా కాంగ్రెస్ ఉన్నదా? బీజేపీ ఉన్నది కదా. పోనీ మరి మీరు వాళ్ళతో కొట్లాడుతానరా పోయి అక్కడ? అది కూడా లేదు కదా. ఏం చేస్తారు మీరు? ఒక్కరికి చిత్తశుద్ధి లేదు. ఇక వచ్చింది కదా 10 సంవత్సరాల తర్వాత వచ్చిందన్న జ్ఞానం కూడా లేదు మీకు. ఎట్లా దీన్ని పట్టుకోవాలి, అందిపుచ్చుకోవాలి, ప్రజలు మాకు ఈ ఛాన్స్ని ఇచ్చిండ్రు, దీంతో మేము నిరూపించుకోవాలని ఒక్క నాయకుడికి లేదు. ఇదే తెలంగాణలో కాంగ్రెస్ రావడం ఇదే ఇక ఇదే లాస్ట్ నాకు తెలిసినంత వరకు. ఇక మళ్ళీ మళ్ళీ రాదు. మీరు ఏ రైతుని అడిగినా మీకు ఇక ఓటేసే ధైర్యం చేయనని చెప్తారు వాళ్ళు. ఇందిరమ్మ ఇల్లులు, రేషన్ కార్డులు ఇవ్వలేదా, రేషన్ కార్డులు పంపిణీ దగ్గర గొడవలే. ఒక మంత్రి ఏమో రేషన్ కార్డుల పంపిణీ కానీ పోయి పోలీస్ ఆఫీసర్నే అక్కడ ట్రాఫిక్ పోలీస్నే మాట్లాడతారు. కార్ తీయమంటే కార్ తీయని అంటాడు. ఎన్ని ఎన్ని అసలు మీరు చేసినట్టు ఏ నాయకుడు కూడా ఇట్లా చేయరు. మీ వాళ్ళ పరువు మీరే తీస్తారు, మీకు మీకే సఖ్యత ఉండదు. ఇక్కడ ప్రజల గురించి పట్టించుకోరు. మీరు మాత్రం మీ గురువుని పక్కన పెట్టి ఇక్కడ తెలంగాణ సమస్యల మీద పోరాడుతానేమో, పోరాడు కదా మీ హక్కు, మీకు ఆ హక్కును మేము ఇచ్చినాం, మా హక్కు న్యాయం చేయాల్సిన బాధ్యత మీకున్నది. అది మీరు తీసుకొని బాధ్యతగా తీసుకొని మీరు మా సమస్యలు తీరిస్తే మీకేమన్నా ముందు ముందు కొంచెమన్నా మీరు ఒడ్డున పడతారు, లేకపోతే నిట్ట నిలువున మునిగిపోయుడు ఖాయం, అంతేగా.